హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఈరోజు పూజలో ఉన్న పూలన్నీ తీసేసి, ఈ పూజా సామాగ్రి అంతా ఎలా క్లీన్ చేసుకున్నాను, ఏ పూజ చేసుకున్నాను, నేను మండే ఈరోజు సోమవారం రోజండి. శ్రావణ సోమవారం అండి. ఈరోజు ప్రత్యేకంగా పూజనైతే అందరూ చేసుకుంటారండి. శ్రావణ మాసంలో శివుడికి బాగా చేస్తారండి. ఎందుకనంటే శివుడి భక్తులు చాలా ఇష్టమండి. వాళ్ళకి శ్రావణ సోమవారాలు అంటేనే లెక్క ఎక్కువండి. అది ఏంటంటే ప్రతిరోజు నేను శివలింగానికి ప్రతిరోజు అభిషేకం చేస్తానండి. ప్రతిరోజు దేవుళ్ళందరికీ పూజ చేస్తాను. కానీ శ్రావణ సోమవారం అంటే అది ప్రత్యేకమని అన్నట్టే అనిపిస్తదండి. నాకైతే అలాగే అనిపిస్తది. ఏదైనా ప్రత్యేకంగా చేద్దాం, ప్రత్యేకంగా పూజ చేసుకుందాం అనిపిస్తదండి. కానీ నేను లేసే 3 గంటల పూజకండి, 3 గంటలు లేచినప్పుడు 4, 4:30 వరకు నేను పూజ గదికొచ్చేస్తానండి. ఆ టైంకి ముందు రోజు అన్నీ ప్రిపేర్ చేసుకుంటా అండి. ఒక్కొక్క రోజు మా వారు లేట్‌గా వస్తే ఏదన్నా తీసుకురారండి. అది తిప్పలవుద్ది అప్పుడప్పుడు. ఏంటంటే తప్పదండి. మనం ప్రతిరోజు చేసేటప్పుడు తప్పదు. ఇలా పూజా సామాగ్రి అంతా క్లీన్ చేసుకొని చక్కగా అంతా మనము కాటన్ క్లాత్‌తో మంచిగా తూడ్చుకోవాలండి. తూడ్చుకొని బొట్లు పెట్టుకోవాలండి. ఎందుకంటే నేను ప్రతిరోజు తోముకుంటానండి పూజా సామాగ్రి. ప్రతిరోజు చూపిస్తున్నాను మీకు. ఎందుకనంటే నేను చేసేది చూపిస్తున్నానండి. మీరు నేనెలా చేసుకుంటాను ఇంట్లో పూజ అనేది రోజు 2 రోజులకోసారి ఒక వ్లాగ్ అయినా పెడతానండి. ఎవరైనా చూస్తే మీకు మంచిగా అనిపిస్తే ఆదరించండి, ముందుకు పంపించండి. ఇలా చలివిడి దీపాలు చేశానండి. స్వామికి చలివిడంటే ఇష్టమండి. మనం ఇష్టమని కాదండి, చలివిడి పెడితే మంచిది, చలువ చేస్తది శివుడికి పెట్టాలి అని చెప్పి ఒక పెద్దావిడ అంటే మా ఇంటి దగ్గర ఎవరన్నా ఉంటే నేను అడుగుతూ ఉంటానండి. ఎవరన్నా పెద్దోళ్ళు గుడి దగ్గర కలిసినా ఏదన్నా మాట్లాడతారు కదండీ నాతో. బాగున్నావమ్మా అంటే ఏదన్నా తెలుసుకోలేని విషయాలు పెద్దవాళ్ళ ద్వారా తెలుసుకుంటానండి నేను. శ్రావణ మాసంలో మనం పెట్టమ్మా, కార్తీక మాసంలో చక్కగా చలివిడి పెడితే మంచిదమ్మా, పచ్చి చలివిడి పెడితే మంచిది, చాలా మంచిది అని చెప్తారండి. అందుకే వాళ్ళు చెప్పినట్టుగానే అప్పుడప్పుడు నేను విని, సరే పెట్టుకుంటే ఏమవుతుంది, ఇంట్లోదే కదండీ, ఏముంది కాస్త పని తగులుతది అంతే కదా! అన్నట్టుగా నేను దీపాలు కూడా చేసుకోవచ్చు. చలివిడి దీపాలు చక్కగా దీపాలు చేసుకోవచ్చు. చలివిడి కూడా చేసుకున్నానండి. దాంతో 2 పనులు ఒకచోటే అయిపోతాయండి మంచిగా. నేను స్వామివార్లకి అభిషేకం చేసుకొని ఇలా చక్కగా అలంకరించుకుంటానండి. ఇది మీరు చూసేది ప్రతిరోజు చేసేదే కదా అనుకుంటారేమోనండి. చేస్తే తెలుస్తదండి ఇంత పని. నిజంగా ఒక్క 3 గంటల దాకైనా పట్టిందండి నాకు. 2-3 గంటల దాకా పడతదండి. పూజ అంటేనే అన్నీ కడుక్కోవడం ఆ రోజే అంతా మనం ఏంటంటే ఇల్లు, వాకిలి అంతా శుభ్రం చేసుకొని అంతాను మళ్ళీ పొద్దున్నేనండి నేనంతా చేసుకుంది. నైట్ ఏం చేసుకోలేదు. నైట్ అంటే నైట్ నేను డీప్‌గా క్లీన్ చేసుకుంటానండి. ఒక కట్టేసైతే పొద్దున తుడుస్తా అండి. కంపల్సరీ ఇల్లు మాత్రం నేను ఒక కట్టేసి అటు నుంచి ఇటు తీసుకొచ్చేస్తాను. డీప్‌గా తుడవనండి. డీప్‌గా నేను ఈవినింగ్ పూట 4 గంటలకు, 5 గంటలకు నేను ఇల్లు ఊకినప్పుడు ఆ టైంకి నేను డీప్‌గా చేసుకుంటానండి. ఇలా నాకైతే మందార పూలైతే దొరికాయండి స్వామివారికి. నేను పూజ చేసేటప్పటికి 6:30, 7 అయిందండి. ఆ టైంకి నేను 6:30, 7 సూర్యోదయం కాకముందుకే అయిపోయిందండి. ఆ సూర్యోదయం కాకముందుకే అయిపోయింది. ఎందుకనంటే గుర్తుకొస్తలేదండి. ఒక్కొక్కసారి నిజంగా నేను ఇన్ని మాటలు మాట్లాడుతున్నాను, ప్రతిరోజు మర్చిపోతున్నానా ఏంటి? ఎందుకంటే నేను తులసి దగ్గరికెళ్ళేటప్పటికి సూర్యోదయం అప్పుడే అయిందండి. అప్పుడే అయింది. 6 దాటిందనుకుంటానండి. ఆ టైంకి చేసుకున్నానండి నేను మొత్తం అయ్యేసరికి. ఎందుకంటే నేను 2:30కి లేచానండి ఈరోజు. ఇలా చలిమిడి దీపాలు చేసుకున్నానండి చక్కగా. చాలా మంచిగా అనిపించిందండి ఈ దీపాలు ఇలా చేసి. చలిమిడి దీపాలు కొంచెం మనం పాలు పోసి కలుపుకుంటాం కదండీ! అరటిపండేసి కలుపుకోవాలి. నేను కొన్ని పాలు పోసి కలుపుకుంటే అది ఎక్కువయిందండి. ఎక్కువైనా ఏం కాదు. ఇలా వెండి గిన్నెల్లో పెట్టుకున్నా అండి. చక్కగా నా దగ్గర చిన్న గిన్నెలుంటే అందులో పెట్టేసానండి. ఎందుకంటే నీళ్లు కొద్దిగా ఎక్కువైపోయినా అవి జారుతూ ఉంటాయండి, దీపాలు రావు సరిగ్గా. అందుకనే అందులో పెట్టేశానండి. అది ఎంత కళగా ఉన్నాయో ఆ దీపాలకే నిజంగా ఈరోజు మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. నాకేదో కొత్తగా పెట్టినట్టు అనిపించిందండి. ఏదన్నా ఒకటి కొత్తగా చేయాలి, కొత్తగా చేయాలంటే ఇలా ఏదన్నా దేవుడు నాకు నేను చేసుకునేలా చేస్తాడండి. ఇలా ఈ చలివిడి దీపాలు పెట్టాను. ఎంత ఆనందం అనిపించిందండి ఈరోజు నిజంగా. నేను పూజ చేస్తున్నప్పుడు ఇంతవుతుంది, అంతవుతుంది, టైం అని ఏది అర్థం కాదండి. నేనింక అందులోకి చొచ్చుకున్నానంటే, ఇంకా ఆ పని పెట్టుకున్నానంటే ఇంక నేను ఇటు, అటు ఏమి చూడనండి. ఎందుకంటే పెద్దగా చిన్న పిల్లలు ఎవరు లేరు కదండీ. నన్ను ఎక్కువగా ఎవరు డిస్టర్బ్ చేయరు. పూజ చేసుకుంటుంది కదా! మళ్ళీ షూట్ చేసుకుంటుంది. అబ్బో! వద్దులే అన్నట్టుగా ఎవ్వరు దగ్గరికి రారండి. పెద్దవాళ్ళే కాబట్టి పిల్లలు దగ్గరికి రారండి. ఇలా చలివిడి చేశాను చక్కగా నైవేద్యం అండి ఈరోజు. చలివిడి పెట్టుకున్నాను. ఇలాగా నువ్వులు ఉండలు చేశానండి. తెల్ల నువ్వులండి అవి. తెల్ల నువ్వులు బెల్లమేసి ఉండలు చేశానండి స్వామివారికి. మళ్ళీ వడపప్పు, బెల్లం, పచ్చి పాలు పెట్టానండి. ఇవి మాత్రం ఈరోజు నైవేద్యాలండి నాయి. ఈ రోజుకు ఇంతే దక్కాయండి. ఎంతవరకు మనమైతే ఎంతవరకు చేయగలమో ఆ టైంకి నేను అంతవరకు చేసుకోగలిగానండి. ఎందుకనంటే స్వామివారికి ప్రతిరోజు నేను చేసుకునేదైనా కూడా ఈ శ్రావణ సోమవారం చేసుకున్న పూజ ఇలా తృప్తి అని అనిపిస్తదండి. ఎందుకంటే చెట్టు పూలు, మందార పూలు దొరికాయి చక్కగా. నేను పూజ చేస్తుంటేనే తీసుకొచ్చి ఇచ్చిందండి. మా పక్క ఆవిడ తీసుకొచ్చి ఇచ్చింది. కొంచెం దూరం ఉంటారండి వాళ్ళు. తను తీసుకొచ్చి ఇచ్చిందండి. మందారాలమ్మ తీసుకో అన్నట్టుగా ఇచ్చి ఎంత సంతోషం అనిపిస్తుంది. ఇలా మనకి పూలు అందాయి, అన్నీ అందాయి కదా! అంటే మనం అనుకోని పూలు అందినప్పుడైతే మాత్రం ప్రశాంతంగా ఉంటదండి. నేను ప్రతిరోజు ఇది ఏంటంటే ఎందుకు చెప్తున్నానంటే ఇది నేను చేసుకునే పూజ అండి ఇంట్లో కాబట్టి కాస్త వీడియోగా మీకు పెడతానండి. ఏదన్నా మీకు బోర్ కొడితే స్కిప్ చేసన్నా అక్కడక్కడ చూడండి. మీకు ఇష్టం ఉంటే, లేకపోతే పర్వాలేదండి. పూజ వీడియోస్ అందరికీ నచ్చాలని లేదండి. మనసున్న వాళ్ళైతే ఎవరైనా కూడా మంచిగా ఉంటే లైక్ చేయండి. మీకు ఆనందం అనిపించింది, బాగానే చేసింది. అయ్యో పూజ అనేది రకరకాలుగా చేస్తారండి. ప్రతి ఇంట్లో రకరకాలుగా, రకరకాలుగా చేసుకుంటారండి.
ఒకేలాగా చెయ్యరు. అందుకనే ఎవరి పూజ వారిదేనండి. కొంతమందికి నచ్చకపోవచ్చు. ఎందుకంటే నేను ఇలా చేయను కదా! మా ఇంట్లో ఇలా చేసుకుంటాం కదా! అనుకుంటారండి. కానీ ఏది రాని వాళ్ళకి భగవంతుడే దిక్కండి. ఏదైనా మనకు మనసుంటే పూజ అండి. అంతే అనుకుంటాను నేను మాత్రం. నాకు ఎక్కువగా చేయడం ఏం రాదు. మా అమ్మ చేసిందే నేను చూశాను. అంతే కదా! నేను కొద్ది కొద్దిగా నేర్చుకుంటున్నాను. అంతే అనుకుంటాను తప్ప, నాకు రాలేదిది, నేను చేయలేదు, ఇది ఈరోజు పెట్టలేదు అనేది లేదే లేదండి. ఈరోజు పెట్టకున్నా రేపు ఇంకా ఘనంగా పెట్టుకుంటానండి. ప్రతిరోజు చేసుకునే పూజ కాబట్టి నాకు అనిపిస్తదండి. రేపు ఇంకా ఘనంగా పెట్టుకుందాం అనిపిస్తది. ప్రతిరోజు నాకిది సంతోషమైన కష్టమండి ఇది నాకు. కష్టమైన, ఇష్టమైన పనండి ఇది నాకు. అందుకే నేను ఇలా చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. వీడియో వాచ్ చేసినందుకు thank you very much.